నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో ప్రసారం అవుతూ ఉంటాయి. ధర్మానికి రూపంగా నేను భావిస్తూ ఉంటాను, తండ్రిలా భావిస్తూ ఉంటాను. మనందరికీ సుపరిచితులు, ప్రముఖ ఆధ్యాత్మిక, అలాగే మీకు ఎటువంటి ధర్మ సందేహాలున్నా, ఇక పూజకి సంబంధించి మనం నిత్యం చేసే పూజలకి సంబంధించిన సందేహాలున్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. శివప్రసాద్ గురువు గారు కొన్ని ధర్మ సందేహాలతో ఈరోజు కార్యక్రమం మొదలవుతోంది. మీకు ఈ ధర్మ సందేహం మీకు కనుక ఉంటే ఇక నుంచి ఇలా పాటించే ప్రయత్నం చేయండి. నమస్కారం గురువుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురువుగారు, మరో ధర్మ సందేహం ఏమిటంటే, ఆ మంత్రోపదేశం చేసిన వాళ్ళు మాత్రమే గురువులు అవుతారా? అంటే విద్యని బోధించిన వాళ్ళు మాత్రమే గురువులు అవుతారా? గురువుగా ఎవరినైనా భావించవచ్చా? మీరు చెప్పండి.
మంత్ర ఉపదేశము చేసినటువంటి వాళ్ళు మాత్రమే గురువులా? విద్య చెప్పినటువంటి వాళ్ళు మాత్రమే గురువులా? అంటే గురువు అనేటువంటి పదాలకు ఏది ప్రామాణికము అనేటువంటిది ఉన్నది మామూలుగా. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళను గురువుగారు గురువుగారు, కాస్త పెద్దవాళ్ళు కాబట్టి గురువుగారు గురువుగారు అంటుంటారు. గురువుగారు గురువుగారు అని పిలిచేటువంటి ప్రతివాడు గురువు కాదు. ప్రతివాడు గురువు కాదు. గురువు ఎప్పుడవుతాడు అంటే ఈ మనిషికి మార్గదర్శకుడు గురువు ఎప్పుడూ కూడా. మన జీవితానికి, మన జీవితము ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి కారణము ఏదైతే ఉంటాడో, ఎవరైతే ఒక మార్గము చూపిస్తాడో, మన విన్ మన విద్య విద్యకు ఎటువంటి విద్య, అది ఉపదేశమా, మామూలుగా ప్రాథమిక విద్యనా, లేకపోతే ఉన్నతమైనటువంటి స్థితికి చేరేటువంటిదా, ఇవన్నీ గురువులే. గురువులు చెప్ప గురువు లేకుండా గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నాడు. స్వతంత్రముగా నేర్చుకునేటువంటిది ఏది కూడా విద్య కిందికి రాదు. ఎంత గొప్పతనముగా మనము నేర్చుకున్నా కూడా నాకు ఫలానా గురుముఖతః అన్నప్పుడు ఎప్పుడవుతుంది అంటే, గురువు మనకు చెప్పడము వలన మనము అది వినటము, ఆ శబ్దము వచ్చినటువంటి మంత్రరూపకమైనటువంటి శబ్దమా, లేకపోతే విద్యకు సంబంధించినటువంటి పాఠమా, ఏదైనా కావచ్చు. శ్రవణం మనం వింటున్నాము, ఆయన మనకు చెబుతున్నాడు, పఠనం. ఎప్పుడైతే గురువు గారు మన జీవితానికి మలుపు తిరిగేటువంటివి కొన్ని మనం చెప్పుకుంటున్నామో, నేర్చుకుంటున్నామో, గురుముఖతః తెలుసుకుంటున్నామో, అటువంటి వాణ్ణి మనము గురువు అనాలి, గురువుగా పూజించాలి. గురువును ఇదెందుకు, అదెందుకు, ఇది ఎందుకు చెప్తున్నారు అని ప్రశ్నించే అధికారము శిష్యుడికి లేదు.
ప్రశ్నించరాదు.
హ్మ్.
గురువు ఏ తప్పు చేస్తున్నా, గురువుగారు మీరు తప్పు చేస్తున్నారంటే గురువునైనా సరే తప్పు చేస్తే ప్రశ్నించాలి అనేది మాట మాట్లాడుతుంటారు.
హ్మ్.
కానీ గురువుని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశ్నించే అధికారము లేదుగాక లేదు. శాస్త్రంలో ఉన్న మాట ప్రశ్నించరాదు.
హ్మ్. హ్మ్.
గురువు ఏ కారణము చేత చేస్తుంటాడో కొన్ని, ఏదో ఒక కారణము లేకుండా ఏది చేయడు.
హ్మ్. చెయ్యరు.
ఆ కారణము మనకు అర్థము కాకపోవచ్చు.
హ్మ్.
అన్ని చెప్పాల్సినటువంటి పని కూడా లేదు గురువు గారు.
హ్మ్.
మనకేమి చెప్పాడు, మనం ఏం నేర్చుకున్నాం, గురుదక్షిణ మనం ఏం చెల్లిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
విద్య అనేటువంటిది ఎప్పుడూ కూడా ఎంత చెబుతూ ఉన్నా అది అనంతము.
హ్మ్.
పారేటువంటి ప్రవాహము నీళ్లల్లో అయినా గంగా ప్రవాహములో ఏదైనా కొంచెము కాలానుగుణముగా కాస్త నీళ్లు ఒకవేళ తగ్గవచ్చునేమో.
హ్మ్.
ఎప్పుడైనా మనం చెరువులు అవి వెండిపోవడం చేయడం చూస్తూ ఉంటాం మనం.
అవును.
కాస్త నదులు అవి కాస్త తగ్గడం అనేది చూస్తాం మనం.
హ్మ్. హ్మ్.
గంగా ప్రవాహం తగ్గింది అని చూస్తాం.
హ్మ్.
విద్య అనేటువంటిది అనంతము.
హ్మ్.
ఎంత తెలుసుకున్నా మనం ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేటువంటిదే ఉంటుంది.
హ్మ్.
నిత్య కృషివలుడు అనేటువంటిది ఒక విద్యార్థి. ఎవరు విద్యార్థి కాదు ఈ లోకంలో?
హ్మ్. అందరూ.
కనుక ప్రతి వాళ్ళు కూడా విద్యార్థులుగానే భావించాలి.
హ్మ్.
అంతా నాకు తెలుసు, నేను గొప్పవాణ్ణి, నేనే గురువును అనుకున్నాడు అంటే గురువు కాదు.
<chuckles> హ్మ్.
మనకు బోధించేటువంటి మన మార్గదర్శకుడు, మన జీవితానికి మార్గము నిర్దేశకత్వము చేసేటువంటి వాణ్ణి గురువు అనేటువంటిది మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని గురు పౌర్ణమి అని అనంగానే మామూలుగా సాయిబాబా అనేటువంటి అభిప్రాయంతో ఎక్కువ సాయిబాబా గుళ్ళకు వెళుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఎందుకు వెళతారు అంటే సాయిబాబా నమ్ముకున్న దానికి ఏదో ఒక వాళ్ళకు అనుకూలమై ఉంటుంది, వెళతారు, తప్పు లేదు, అదేం తప్పు కాదు.
అవును. హ్మ్.
కానీ మనకు నిజమైనటువంటి గురువు ఎవరు అంటే వ్యాస మహర్షి, వ్యాస భగవానుడు గురువు.
హ్మ్. హ్మ్.
వ్యాసుణ్ణి పూజించాలి మనకు.
హ్మ్.
ఎందుకు? వేదాలను మనకు చెప్పినాడు. వేద వాంగ్మయ వేదములను ఎప్పుడైతే మనకు చెప్పినాడో దాని నుండే కదా అన్నీ కూడా వచ్చాయి.
హ్మ్.
సర్వము అక్కడి నుండే కదా మనకు వచ్చినాయి.
హ్మ్.
కనుక వ్యాస మహర్షిని మనము గురువుగా భావించాలి. అందుకే వ్యాస పూర్ణిమ అనేటువంటిది వస్తుంది పౌర్ణమి నాడు, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి అని.
రైట్. వ్యాస పౌర్ణమి. హ్మ్.
అందువలన గురువు అనేటువంటి వాడిని ఎవరిని బుద్ధి పుడితే వాళ్ళందరినీ గురువు గురువు అని శబ్దము వలన గురువు కాదు.
హ్మ్.
ఈ గమనము మార్చగలిగినటువంటి వాణ్ణి గురువు అనాలి.
రైట్.
అది ఎవరికి వాళ్లకు తెలుసు. నా జీవితంలో నేను ఎవరి దగ్గర నేర్చుకున్నాను, నా గురువు ఎవరు అని ఎవరికి వాళ్లకు తెలుసు. వాళ్ళకు వాళ్ళకు తెలుసుకుని ఆ గురువులను మనము తలుచుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంటుందిగాక.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. గురువుగారని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను ఈ విషయాన్ని. ఎంతో చక్కటి విషయాలు. నాకు సంబంధించి అయితే నేను చాలా విషయాలు ఫాలో అవుతాను. చెప్పిన ప్రతి విషయం మ్యాక్సిమం నాకు తోచినంత వరకు నేను హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవుతాను. కాబట్టి నేను గురువుగారు అని మాట్లాడుతూ ఉంటాను. మరి మీ లైఫ్లో మీ గురువుల్ని పూజించడం మర్చిపోకండి. వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.